హాయ్ అండి, నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం టేస్టీ తందూరి చికెన్ అయితే తయారు చేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. ఇప్పుడైతే చికెన్ని ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేయించుకోవాలి. అలాగే చికెన్కి ఈ చూపిస్తున్న విధంగా ఘాట్లు అయితే పెట్టించుకోవాలండి. అప్పుడే చికెన్కి మసాలా మొత్తం పడుతుంది. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక గంట సేపు సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్ తీసుకుని గట్టి పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. మనకి ఒక క్లాత్ తీసుకుని ఒక కప్పు పెరుగుని వేసుకుని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకుంటే ఈ విధంగా గట్టి పెరుగు రెడీ అవుతుంది. దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు తందూరి చికెన్ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఏ డిపార్ట్మెంట్ స్టోర్లో అయినా సరే తందూరి చికెన్ మసాలా దొరుకుతుందండి. దాన్ని అయితే తెచ్చుకోవాలి. కంపల్సరీ స్కిప్ చేయకుండా తందూరి చికెన్ మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు గరం మసాలాను వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గ సాల్టు, కొద్దిగా కసూరి మేతిని అయితే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే 2 స్పూన్లు ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి, లేదంటే ఆమ్చూర్ పౌడర్నైనా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయాయి. వాటిలో మనం గంట సేపు సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకుని మసాలాలన్నీ పట్టేటట్టుగా కోట్ చేసుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, వాటిలో కూడా మసాలాలు పెట్టుకోవాలి. అప్పుడైతే చికెన్కి బాగా మసాలాలన్నీ పట్టి చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. కంపల్సరీ అయితే ఘాట్లు పెట్టుకోవాలండి, అసలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా పెట్టుకోవచ్చు, లేదంటే మసాలా అంతా కూడా చికెన్లో ఈ విధంగా వేసేసుకుని బాగా కోట్ చేసుకోవడమేనండి. ఈ విధంగా ఒకసారి కూడా అయిపోతాయి. ఈ విధంగా కోట్ చేసుకుంటే చూస్తున్నారు కదా, నేను చికెన్కి ఘాట్లు ఎలా పెడుతున్నానో అదే విధంగా మొత్తం కూడా చికెన్కి పట్టేటట్టుగా కోట్ చేసుకోండి. అప్పుడు మనకి చికెన్ ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయిన చికెన్ని 2 గంటలు లేదా మీరు తయారు చేసుకోవడానికి ముందు రోజైనా సరే ఈ విధంగా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడైతే మనకి మసాలాలు చక్కగా అయితే పట్టి చికెన్ చాలా టేస్టీగా వస్తుందండి తందూరి చికెన్ మనకైతే. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మన చికెన్ని ఈ చూపిస్తున్న విధంగా తీసుకుని ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకోండి. ఈ విధంగా అరేంజ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు కడాయి ఇరుకైపోయిందండి. తర్వాత అయితే చికెన్ని ఒక 2 పీసెస్ని అయితే తీసేసాను. తర్వాత చికెన్లోంచి వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి ముందు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే దాన్ని పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడైతే మీకు ఇలా అడుగు పట్టదు. ఖచ్చితంగా ఇలా అడుగు పడుతుందండి, ఎందుకంటే మనం గట్టి పెరిగినవి యూస్ చేసాం కదా మసాలాలన్నీ కూడాను. అప్పుడే మనకి స్మోకీ ఫ్లేవర్తో చికెన్ అయితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే 2 పీసెస్ తీసేసానని చెప్పాను కదండి, వాటిని మిగిలిన చికెన్ని కూడా ఈ విధంగా గ్రిల్ చేసేసుకుంటున్నానండి. ఓవెన్లో పెట్టుకుని ఈ విధంగా అరేంజ్ చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడైతే ఓవెన్లో పెట్టేస్తున్నాను. అలాగే కింద ప్లేట్ని కూడా పెడుతున్నానండి, ఎందుకంటే చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఓవెన్లో పడి చిరాగ్గా అవ్వకుండా ఇలాగా ఒక ప్లేట్ని పెట్టుకుంటే మనం వాటర్ మొత్తం కూడా ఈ ప్లేట్లో అయితే పడుతుంది. ఇక్కడ ఒక గంట సేపు అయితే టైం సెట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 4 పక్కల కూడా హీట్ వచ్చేటట్టుగా పెట్టుకుని ఇలా గ్రిల్ అయితే చేసేసుకుంటున్నాను. అలాగే గ్యాస్ మీద ఫ్రై చేసుకుంటున్న చికెన్ కూడా ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మాడిపోయింది అనుకోకండి, మనకు తందూరి చికెన్ అంటేనే ఈ విధంగా ఉంటుంది కదా. మనకి తందూరి చికెన్ కలర్ఫుల్గా రావాలంటే మనం మసాలాలు కలిపినప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక స్మోకీ ఫ్లేవర్ కోసం గ్యాస్ మీద ఒక బొగ్గులను అయితే కాల్చుకుంటున్నాను నేను. తర్వాత చికెన్లో ఈ విధంగా ఒక గిన్నెని పెట్టుకొని కాల్చుకున్న బొగ్గులను అయితే వేస్తున్నాను. మీకు చూపిస్తున్న విధంగా ఒక 2 డ్రాప్స్ ఆయిల్ని వేసుకుంటే పొగ వస్తుందండి. అప్పుడు మూత పెట్టుకుంటే ఆ పొగ మొత్తం కూడా చికెన్కి పట్టి మంచి స్మోకీ ఫ్లేవర్తో తందూరి చికెన్ అయితే రెడీ అవుతుంది. తర్వాత గ్యాస్ మీద చూపిస్తున్న విధంగా కాల్చుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 అవర్ అయితే అయిపోయిందండి. గ్రిల్ చేసుకుంటున్న చికెన్ కూడా చక్కగా అయితే మనకు రెడీ అయిపోయింది. మా పిల్లలకైతే ఆల్రెడీ తీసుకున్నారు ఒక పీస్ అయితేనే, మీకు వీడియో కోసం చూపించుదామని ఈ విధంగా చూపిస్తున్నాను. తర్వాత పుదీనా చట్నీ లేకపోతే కనుక మైనీస్తో సర్వ్ చేసుకుంటే tasty tasty tandoori chicken ready. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి. బాయ్.